హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి బిజీ బిజీ టైం టేబుల్ తోటి మొత్తం అంతా బోరింగ్ లైఫా? బాడీలో ఉత్సాహం కావాలా, ఎనర్జెటిక్ కావాలా? అయితే నేను ఈరోజు మీకోసం ఒక మంచి హెల్తీ అండ్ హెల్తీయే లేండి డ్రింక్ తీసుకొచ్చాను. అదేంటి హెల్తీయే లేండి అని అన్నాను అంటున్నారా? ఆబ్వియస్గా కదండి, మనము మంచి ఎప్పుడు కూడా మనకి చేదుగానే కష్టంగానే ఉంటుంది. చెడు మాత్రం అలా చూడంగానే ఇలా మనల్ని అట్రాక్ట్ చేసి దాని గ్రిప్లో వేసేసుకుంటుంది. సో ఈరోజు మీకోసం ఒక డియాక్సిడ్ డ్రింక్ తీసుకొచ్చాను. అది మీరు నిమ్మరసమైనా లేదా టేస్ట్ కోసం తేనె కలుపుకొనైనా పొద్దున పరికడుపున ఒక్కసారి తాగినా చాలు. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇందులో ఉన్న ప్రతి చిన్న పెద్ద ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా నేను మీకోసం తీసుకొచ్చాను. So welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. సో మన ఛానల్ గ్రోత్ అవుతూ ఉంటే నాకు మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు అవుతారు. సో ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తయారీ విధానంలోకి వస్తే జీలకర్ర, సోంపు, ఓమా అండ్ మెంతులు ఇవన్నీ కూడా మనం ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడు ఏదో ఒక డ్రింక్ చేసుకొని తాగుతూ ఉంటాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఓమాని కట్ చేసుకొని దాన్ని ఫ్రై చేయాలి. ఫ్రై అంటే ఆయిల్లో ఫ్రై కాదండి, జస్ట్ షాలో ఫ్రై. అంటే వేడి ప్యాన్ మీద జస్ట్ దాన్ని వేయించాలి. అది కూడా ఫుల్గా వేయించడం అవసరం లేదు, ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వేయించితే సరిపోతుంది. అండ్ నేను ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నట్టుగా తీసుకున్నాను. అండ్ ఓమా అయిపోయింది కదా, ఇప్పుడు సోంపు కూడా కట్ చేసి వేసానండి. ఇది కూడా సేమ్ ప్యాన్లో చక్కగా ఫ్రై చేయాలండి. అండ్ ఎప్పుడే కానీ మనకి నిల్వ ఉండేది హెల్తీ అన్నప్పుడు దానిని మనము లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మనం వాటిని ఫ్రై చేయాలండి. జీలకర్ర, సోంపు జీర్ణక్రియని సులభం చేస్తుంది, గ్యాస్, బ్లోటింగ్ సమస్యలను తగ్గిస్తుంది. మెంతులు, ఓమా శరీరంలోని కొవ్వుని కరిగించడంలో సహాయం చేస్తుంది. మెంతులు లేడీస్లో ఉన్న హార్మోన్స్ని బ్యాలెన్స్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది. శరీరంలోని విష పదార్థాలను తగ్గించి శరీరానికి శక్తిని ఇస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి కాంతిని, జుట్టుకి బలాన్ని కూడా ఇస్తుంది. ఓమా మరియు జీలకర్ర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ డ్రింక్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తాగొచ్చు. అండ్ ఇది మన హెల్తీ కోసము మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకొని వస్తే బెటర్. సో ఇప్పుడు సోంపు కూడా చక్కగా నేను ఫ్రై చేశాను కదండి. సో ఇలాగే ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు అది ఫ్రై, షాలో ఫ్రై అవ్వాలి. అందులో ఆయిల్ కానీ వాటర్ కానీ లేదా ఏది కూడా అందులో కలపదు. జస్ట్ ప్యాన్ని హీట్ చేయాలి. అండ్ హీట్ చేసిన ప్యాన్ మీద ఒక్కొక్కటి సపరేట్గా ఫ్రై చేయాలండి.
ఎందుకంటే అన్నీ ఒకటే కదా అని చెప్పేసి పెట్టిన మనం వాడే డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ ఫ్లేమ్ అబ్జార్ప్షన్స్లో ఉంటుంది. సో కొన్ని త్వరగా వేడవుతాయి, కొన్ని టైం పడుతుంది. సో అందుకని ఏంటి అంటే ఒక్కొక్కటి ప్యాన్లో వేయాలి అండ్ తీయాలి. సో అలా మనం సపరేట్గా వేయించామనుకోండి, అప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. అండ్ you know what, ఇది ఒక్కొక్కటి ఫ్రై చేస్తూ ఉంటే ఆ అరోమా కానీ ఆ ఫ్లేవర్ కానీ ముక్కులోకి వెళ్ళి ఎంత బాగా స్మెల్ వస్తుంది అంటే. అండ్ ఇప్పుడు చలికాలం కదా, సో లేడీస్ ఎక్కువ శాతం అందరూ కూడా తలస్నానాలు చేసి పడసం పట్టి ఆ లో బాడీలో లో ఫీవర్ కానీ లేకపోతే జలుబు సమస్యలతోటి ఎక్కువ శాతం ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఇలాంటి పౌడర్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ నేను దగ్గరుండి ఫ్రై చేస్తాను. ఆ ఓమా ఫ్లేవర్ కానీ జీలకర్ర, సోంపు అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. ఆ స్మెల్లే చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇది తాగేటప్పుడు కూడా డెఫినెట్గా బాడీలో చేంజెస్ అయితే కనిపిస్తాయి. అండ్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక పెద్ద ప్లేట్లో తీసేసుకొని చల్లారనివ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు త్వరగానే ఫ్రై అవుతాయి. అండ్ మీకు తెలిసిందే కదా ఈ స్మెల్ కూడా ఎలా ఉంటుంది. అండ్ నేను ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఎందుకంటే ఒక క్వాంటిటీ ఎక్కువగా ఒక క్వాంటిటీ తక్కువగా కూడా తీసుకోవచ్చు. బట్ ఏ క్వాంటిటీకి ఉండే బెనిఫిట్స్ అలాగే ఉంటాయి. I mean like ఏ ప్రోడక్ట్కు ఉండే బెనిఫిట్స్ దానికే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనం ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాం అనుకోండి, మనకి బాడీలో వచ్చే ఆ ప్రోటీన్స్ అవన్నీ కూడా మనకి ఈక్వల్గా ఉంటుంది. సో that ఏంటి అంటే సమారు కొలతలుగా ఉండడానికి అని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకున్నాను. లేదు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము లేదా ట్రై చేస్తున్నాము క్వశ్చన్ మార్క్ చేస్తామో చెయ్యమో తెలియదు, జస్ట్ చేంజ్ అవుతున్నాం బట్ ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు అన్నప్పుడు మీరు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కానీ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ అలా కూడా మీరు తీసుకోవచ్చు. బట్ ఒక ఫ్యామిలీ ఒక పర్సన్ అయితే సరిపోతుందండి. డైలీ వన్ స్పూన్ మార్నింగ్ పరికడుపున తాగడం చేసుకుంటే సరిపోతుంది. లేదా డే మొత్తంలో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు నేను ఓమా కూడా తీసుకున్నాను, అజ్వైన ఓమాని కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది కూడా మనం కట్ చేసి ప్యాన్ మీద చేసేయాలి. ఓమా గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చంటి పిల్లల తల్లులకి అండ్ పెద్దవాళ్ళకి మనకి బాడీ కొంచెం అనీజీగా ఉన్నా లేదా జలుబు లేసినా లేదా పడసం ముక్కు టైట్గా ఉన్నా కూడా చిన్నప్పుడు చంటి పిల్లలకి ఏం చేసేవాళ్ళు అంటే ఓమాని ఫ్రై చేసి ఒక కర్చీఫ్ కానీ లేకపోతే ఒక కాటన్ క్లాత్ లైక్ ఒక కాటన్ చున్నీ కానీ తీసుకొని అక్కడక్కడ ఓమా ఉండలు లాగా చేసి, అంటే ఒక్కొక్క ప్లేస్లో కొంచెం ఒక స్పూన్ ఓమా వేసి దానికి రబ్బర్ బ్యాండ్ కట్టి మళ్ళీ కొంచెం ప్లేస్ ఇచ్చి అలా పెట్టి చిన్న పిల్లల మెడ చుట్టూ పెట్టేవాళ్ళండి. ఇది బహుశా ఎంతమందికి గుర్తుందో ఇదంతా కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఈ ప్రక్రియ చేశారు అన్నది నేను మాత్రం చేశానండి. మా ఇద్దరు పిల్లలకి ఒకరు జనవరిలో పుట్టారు అండ్ ఒకరు ఏప్రిల్లో పుట్టారు. ఆబ్వియస్గా వాళ్ళు ఈ సీజన్స్ మొత్తం కూడా చూడాలి కదా. సో జలుబు అవంతా ఉండేటప్పుడు నేనైతే ఇలాగే ఒక కాటన్ కర్చీఫ్ తీసుకున్నాను, ఓమాని ఫ్రై చేశాను. అండ్ చిన్న చిన్న బాల్స్ లాగా రబ్బర్ బ్యాండ్స్తో కట్టేసి అది పిల్లల మెడ చుట్టూ వేశాను. చక్కగా పడుకున్నారండి. లేదు అంటే ఆ బేబీ విక్స్ని వాళ్ళ ఛాతీ మీద, వీపులో, అరికాల్లో రాయాలి. బాడీ మసాజ్ లాగా చేయాల్సి వచ్చేది. అయినా కూడా టు బీ ఫ్రాంక్ చెప్తున్నానండి, బేబీ విక్స్ చాలామంది పేరెంట్స్ పిల్లలకి యూజ్ చేస్తుంటారు. బట్ దానితో కంపారిజన్ నాకు ఓమా మాత్రం మంచి రిజల్ట్ ఇచ్చింది. ఎందుకంటే పిల్లల తలకాయ చిన్నగా ఉంటుంది కదా, సో కర్చీఫ్ పెట్టి ఆ ముక్కు మీద, మెడ చుట్టూ అండ్ నుదురు భాగంలో పెట్టేసరికి ఆ గోరువెచ్చని సో గోరువెచ్చని ఓమా ఆ ఫ్లేవర్ మొత్తం అంతా ముక్కులోకి వెళ్ళి తొందరగా పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యేవాళ్ళం. సో ఇదంతా కూడా నేను చేశానండి. అండ్ మన powder four varieties of పౌ మిక్చర్స్ అన్నీ కూడా నేను ఫ్రై చేశాను. అండ్ దాన్ని మిక్సీ పట్టాను. చక్కగా మిక్సీ పట్టాలండి. ఈ మిశ్రమాన్ని ఎంత వీలైతే అంత పౌడర్గా చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది మనం స్వాలో చేస్తాం కాబట్టి మనకి బరకులు బరకులు కచ్చా పచ్చగా ఉంటే మింగడానికి కష్టంగా ఉంటుంది. ముందే ఆ కాంబినేషన్స్ కొంచెము కష్టంగానే ఉంటుంది ఫ్లేవర్ అన్నది. కాకపోతే మన health మన కోసం కాబట్టి ఆబ్వియస్గా అండి. సో ఏ సో పౌడర్ నేను చక్కగా మెత్తగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని మనకి ఎంతైతే water, like glass of water, so నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని ఆ వాటర్ని హీట్ చేయాలి. ఒక గోరువెచ్చగా చేసుకున్న సరిపోతుందండి, కొంచెం మరీ మసలాల్సిన అవసరం లేదు. హీట్ చేసి చూడండి పొగలు వస్తున్నాయి. దాన్ని ఒక కప్లో వేసి ఒక స్పూన్ ఆఫ్ పౌడర్ వేసి చక్కగా కలిపి ఒక two two to five seconds అలా ఉంచేసి, ఇదిగో చూడండి పౌడర్ ఎంత అయ్యిందో. అండ్ దీనంతా మనం ఒక గాజు బాక్స్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే బయటనే పెట్టాను. అండ్ ఇప్పుడు రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please అండి, మీ దగ్గర నుంచి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ బటన్ ఎక్స్పెక్ట్ చేస్తాను.